Hello friends, welcome back to my channel Trendy Lavanya. ఈరోజు మీ అందరి కోసం మూంగ్దాల్ హల్వా చేస్తున్నాను చిటికెలో, అంటే ఇన్స్టెంట్గా. ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక బాండలిలో ఒక కప్పు పెసరపప్పు వేసి రెండు స్పూన్లు నెయ్యి వేసి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగాక ఒక ప్లేట్లో చల్లారేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఆ వేయించుకున్న పెసరపప్పును గ్రైండింగ్ చేసి పౌడర్ చేసుకోవాలి. ఇలా కోర్స్గా పౌడర్ చేసుకోవాలి. ఇంతకుముందు వేయించిన బాండలిలోనే ఒకటిన్నర కప్పు బెల్లం వేసి సగం కప్పు వాటర్ వేసి, అంటే నీళ్ళు వేసి కరిగేంత వరకు ఉంచుకోవాలి. ఇలా బాగా కరుగుతుండగా నురగ వస్తుంది. ఈ నురగ వచ్చినాక ఫిల్టర్ చేసుకొని మళ్ళీ అదే బాండల్లో వేసుకోవాలండి. చూశారు కదా, ఇలా వేసుకున్నాక వేయించి పౌడర్ చేసుకున్న పెసరపప్పును కూడా వేసి బాగా ఉడకనివ్వాలి. అంటే ఒక కప్పు పెసరపప్పుకి రెండు కప్పుల నీళ్లు వేసి ఉడికించుకున్నాక ఈ పాలపొడి వేయాలి. ఒక పావు కప్పు వేసుకొని బాగా కలుపుకున్నాక అందులో ఇంకో ఒక స్పూను నెయ్యి వేయాలి. ఇలా అన్నీ కలిసి దగ్గర వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు యాలకుల పొడి వేసి ఇంకొంచెం సేపు దగ్గర వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక కప్పులో వేసుకొని సర్వ్ చేసుకుంటే పెసరపప్పు హల్వా రెడీ. ఇన్స్టా ఇంతవరకు నా వీడియో చూసారంటే మీకు నచ్చిందని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you for watching. Please do like, share, comment. Please అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. బాయ్.